హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోలు చేయటానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను తప్పకుండా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం పుట్లగూడెంలో వజ్రాల అన్వేషణ కోసం వీడియో తీయటానికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, చాలా చాలా మంచి ఇవైతే పక్కాగా క్రిస్టలే కానీ ఈ ఇక్కడ ఉన్న పెద్ద ఆయన మాత్రం దీన్ని వజ్రం అని పెట్టుకొని తిరుగుతున్నారు. మీకు చూపిస్తాను. ఇదైతే మన బల్లకట్టుకు వెళ్ళే దారి. ఈ మన ఈ కొండ ఎదురుగా ఉన్న ఇది ఇటు పక్క అటు పక్కనేమో గుడిమెట్ల, యువతల పక్కనేమో పుట్లగూడెం అనమాట. ఈ కృష్ణ మనోళ్ళు పుట్లగూడెంలో ఈ వజ్రాల అన్వేషణ చేసుకొని ఇటు గుడిమెట్లకు వెళ్తున్నారు బల్లకట్టు మీదుగా. ఆ వీడియో కూడా మీకు చివరిలో చూపిస్తాను ఫ్రెండ్స్. గుడిమెట్లకు వెళ్ళింది కూడా అక్కడ కూడా. ఇక్కడైతే ఇప్పుడు పుట్లగూడెంలో ఎలాంటి రాళ్ళు దొరికాయో మీరు చూద్దురు కానీ ఫ్రెండ్స్. ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి అయినా కూడా పుట్లగూడెంలో ఒక ఈ మనం చూపించబోయే ఈ పొలంలో ఖచ్చితంగా ఒక వజ్రం అయితే దొరుకుతుంది. మీరైతే అక్కడికి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేసుకున్నా ఇదే చెప్తారు. మనం చూపించే పొలంలో ఖచ్చితంగా ఎవరికో ఒకళ్ళకి ఒక వజ్రం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ పొలంలోనే దొరుకుతుంది అన్నమాట. మీకు ఇప్పుడు ఆ పొలాన్ని చూపిస్తాను ఫ్రెండ్స్, రండి మీరు. ఇవైతే ఇందాక చూపించాను కదా అయ్యే క్రిస్టల్స్. ఇదిగోండి ఇప్పుడు చూపించేదే మనం పొలం అన్నమాట.
ఏ
చూడండి మీరు, చూడండి ఈ పొలంలోనే గుంతలు తవ్వారు చూడండి. అంటే అక్కడక్కడ తవ్విన ఆనవాళ్ళు అయితే మీకు కనిపిస్తున్నాయి వీడియోలో చూడండి ఫ్రెండ్స్.
ఆ,
దొరికిందయ్యా.
ఎక్కడా?
ఇదే ఈ పొలంలోనే, ఇక్కడనే, ఇదే ఈ పొలంలోనే.
ఆహా, ఉమ్. ఏదో ఒకసారి చూద్దాం.
అదిగో
అదో ఒకసారి. ఓ బాగా కాంతి ఉందిగా, షైనింగ్.
ఇక్కడనే దొరికింది. ఒకళ్ళకి ఇద్దరు దొరికితే నాకు కూడా ఇవాళ దొరికింది వస్తే.
పొద్దున్న చెతుకుతున్నావు. ఆ, బాగుంది. ఏదో డౌట్ఫుల్ ఇది, వజ్రం లాగే ఉంది.
వజ్రమే, అర్థం కావట్లేదు దాని రూపకం వస్తుంటే.
వజ్రమేనా? ఆహా.
బరువు బరువు ఉంది, బరువు కూడా ఉంది.
ఉమ్. సుమారు ఎప్పుడు నుంచి తిరుగుతున్నావు ఏంటి ఇటు?
దాదాపు రెండు నెలల తిరుగుతున్నా.
ఆహా. ఇంకోటి ఉందన్నావు,
ఇంకోటి ఆ పొలం దొరికింది, ఆ రోడ్డు అవతల.
ఎక్కడ? కొండ దగ్గర, రోడ్డు అవతల. ఏది అది ఇంకోటి?
ఇంకోటి ఇదిగో
అన్నీ జాగ్రత్త దాచిపెట్టావు. ఓ ఇంకా ఇది కూడా షైనింగ్ బాగుంది ఇది.
రోడ్డు అవతల.
ఆ.
ఇది పోయిన నెలలో దొరికింది, పోయిన నెలలో దొరికింది ఇది.
జాగ్రత్త జాగ్రత్త. పోయిన నెలదోనా? ఆ. అందరు ఏరుతున్నారు ఇక్కడ బాగానే.
అయిపోయింది కొట్టి మా పిల్లగాడేలే.
ఉమ్. మీ పిల్లగాడలా?
పుట్లగూడెం కొండ,
పుట్లగూడెం కొండ, పొలాలు.
కొండ ఎదురు పొలాలు. తుమా క్యా మిలా?
క్రిస్టల్ క్రిస్టల్ ऐसे आते, క్రిస్టల్ ऐसे आते हैं. వజ్రం పుట్టుక అది.
ఇది ఎక్కడ దొరికింది? ఇది
అటేనండి.
ఆ పొలంలో?
లేదు, నా రొట్టకేసి కింద, రొట్టకేసి అవతలండి.
ఏది ఈ పొలం? ఆ రోడ్డు అవతల గుట్టలోనా?
ఆ గుట్టలే, ఆ కోనచ్చే కొండ కల్లి, ఆ రెండు కొండల సందున పెట్టుకోవాలి.
అటు.
అది ఐదు ఏటం అనవసరం.
నీ కాదు, నీ బట్టి షర్టుగా మంచిదా?
అటు ఏం కాదు.
నీ బడి అయిందా? ఈ పిస్తలై
క్రిస్టల్ ఇది.
కృష్ణ బస్లో పెట్టిందా
అంటే రాయి నున్నంగా లేదు.
మనకేంది ఆయన ఉద్దేశం.
చాలామంది అయితే చూడండి, పెద్ద ఆయన చూపించేది కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా వజ్రమే అనుకుంటాడు. అలాగా షైనింగ్ ఉంది చూడండి, అసలు మామూలుగా లేదనమాట. తెలియని వాళ్ళు అయితే ఖచ్చితంగా వజ్రమే అనుకుంటారు, కానీ ఇదైతే క్రిస్టల్, క్వార్ట్జ్ క్రిస్టల్ అనమాట.
ఇటు దగ్గర నుంచి తీద్దాం.
దగ్గర నుంచి నాలుగు పక్కల తిప్పి
ఆయనకి డౌట్ వచ్చింది, మళ్ళీ అందుకే అమ్మటికి ఫోన్ చేశాడు.
వేప చెట్టు
రాయి మంచిది, బరువు ఉంది, అది బరువు ఉంది, కలర్ ఉంది రాయి.
అదే
దీని మీద కూడా ఇది వైట్ బాగుంది అనమాట.
రిటైన్ పట్టుకుంటాను.
నా పూస కూడా వేసుకుంటే కనుక్కున్నాను, ఇంటికాడ పెట్టేది అమ్మ పూస కొత్తగా
ఆ ఫోను రేపు ఆదివారం వస్తాంగా, రేపు వస్తాం, వచ్చేటప్పుడు ఇంటికి వెళ్తారుగా, ఇటు వచ్చారనుకో బండి వచ్చేసిద్ది మనది.
తలకాయ అంతాయా పని చేద్దాంలే.
ఒకవేళ వస్తే ఆయన కూడా వచ్చాడు అనుకో.
అది ఆ రకంగా తిప్పేటమ్మా ఫుల్గా.
అది
రాయి బరువు ఉంది, రాయి మాత్రం నెంబర్ వన్ రాయి. మన స్ఫటికం కాదు, పటికి కాదు అది. రాయి వజ్ర కిందకు వస్తుంది లెక్క అది.
ఫస్ట్ అది అన్నాడు, మళ్ళీ రెండోసారి ఫోన్ చేసినప్పుడు ఆయనకి డౌట్ వచ్చిందిలే.
వజ్రం కిందకు వస్తుంది అది, వజ్రం కిందకు వస్తుంది.
చూసిన దానికి వేసిన దానికి తేడా ఉంటుంది. దీంట్లో చూసిన దానికి దాంట్లో చూసిన తేడా ఉంటుంది.
కుట్టుకోవాలి పహాడ కాడు.
మన చేతిలో చూసిన దానికి
పుట్ల కూడా
యాభై నీరు
ఏ కాడు
సరేలేమ్మా.
పప్పురటం
బాబా ఇంకో రాయేది వేప చెట్టు ఉంది.
ఏదో అనుకున్నాము.
ఇది ఇంకా మెరుపులే.
రెండేళ్ళు చూపించండి మాకు రెండు దొరికినాయి అని. అదే
అయ్యి బా, అది ఉంటే అవి నీకు మస్తు ఇదేదా అది దాన్ని తీయలేదు అది.
నిలబడే రాయి అది, రాయి పొజిషన్ కాదు
దీన్ని చూసి అయిపోద్దాం అనుకున్నాను నేను.
కాదు.
క్రిస్టల్ కింద వస్తుంది.
చూపిలేదా బ్రోకర్కి?
చూపించానండి.
ఏమన్నాడు?
చూపిస్తే కొన్ని గుణాలు ఉన్నాయి దీనికి, చూద్దాం అని వాట్సాప్ పెట్టాడు. అని గంట ఇంకా చూడలేదు, గంట సేపు చూస్తాను. ఆ రాయి ఈ రాయి పెట్టాను.
ఇప్పుడు ఇప్పుడా ఇప్పుడా?
చూపించి పెద్ద రాయి ఆ రాయి పెట్టాను, అక్కడ పెట్టాను రోడ్డు.
గుంటూరులో ల్యాబ్ ఉంది.